రేపు మన రెండు రోజులు
శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్రాక్షల గురివి రెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా కమాయి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా జత యొక్క చిరునామా. ఆహా! ఒక్క
ఇటు రాదా అగ్గి దిగుతుంది అది యొక్క పొలాల పడదు పొలాల ఇట్రా నీ బొమ్మలు పెడతారా అగ్గి
ఆహా!
ఏరా మరి చెప్తా అన్నీ చెప్పాలా అన్నీ చెప్పాలా మేము చెప్తాం చెప్పు. మేము గుచ్చిలా కూడా ఏం చెప్పాలా మీరు చెప్పాలి
ఆహా!
మేము చెప్ప మేము చెప్పాలి ఏం
ఆహా!
మేము చెప్పాలా ఎవరా నువ్వు చెప్పాలరా చెప్ప పిల్లలు మీరు బాగా చెప్పాలి మాకు ఏదైనా ఉంటే. మేము చెప్పాలంటే మేము చెప్తాం పిల్లలు గుచ్చిలా కూడా
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివి రెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా కమ్మాయి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎదురు పెట్టి తాగి చూడండి తాగాడు చాలు పెట్టా మళ్ళా కుదర చేయవు కదా నీకు. నువ్వు భయం పెట్టకూడదు, ఇట్లా నువ్వు భయం పెట్టకూడదు. తాగే
ఆహా! ఎక్క ఎక్క
ఏటీ న్యూస్ ఫేస్బుక్ అనా? ఫేస్బుక్.
నా సైడ్కి వెళ్ళండి జనాలు. ఆహా! ఊరు మారితే పడుకునే బెడ్ మారితే, తినే ఫుడ్ మారితే, బ్లడ్ ఎందుకు మారుతురా? బ్లడ్ ఫుల్. ఆహా!
ఆహా! రాయిల్లో ఎంతమందైనా ఉండొచ్చు, కాటమరాయుడు ఒక్కడే. ఆహా! కేక కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లు ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! సిద్ధ సిద్ధ థరాయ్. నా ఆ సైడ్ వాళ్ళు ఎద్దులు అనుకున్నారు కదా, ఇప్పుడైనా జనం సైడ్కి వెళ్తున్నారా మీరు? ఆ ఎద్దు తెలిసి కూడా అన్నాడు కదా, నాకు కొంచెం దూరం తిరగండి వాళ్ళు. ఆ సైడ్ తోలుకున్నారు, తిరగండి. ఆహా! ఎక్క ఆహా! సార్ అక్క ములికెట్ట ఎదురుతి తీయాలి సార్, ములికెట్ట పెడత ఎదురుతి జరుగునా జరుగునా ఎదురు వచ్చాలి మీరేం. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు. ఆహా! అబ్బో! ఆహా! కేక కేక. ఎనిమిదవ జత బయలుదేరి రావాలండి.
కమలాపురం కమలాపురం ఉంది. నేను
ఆహా! ఆహా!
రేపు సీనియర్కేనా కమలాపురం?
రేపు రేపు కమలాపురం సీనియర్.
డెబ్బై వేలా?
డెబ్బై ఎనభై డెబ్బై ఎనభై డెబ్బై.
నువ్వు జమనుడుగా ఆడ జమనుడు ఎంత పందెం?
కేటగిరీ ఎనభై వేలు, సీనియర్ లక్షన్నర.
రేపేనా అది?
కేటగిరీ కేటగిరీ సీనియర్గా
ఆహా! కేక కేక. లక్ష రూపాయల కట్ట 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 కట్ట.
నా
ఆహా!
నో.
ఊరలకి అయిపోతే నాకు లక్ష రూపాయలు కట్టేసి ఊరలకి అయిపోయింది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత మూడవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. రంగయ్య లక్ష రూపాయల కట్ట మరి.
మాట్లాడాలా చెడపలే
ఆహా, కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాల మరి.
అన్నా.
కేక కేక. తదుపరి జత రెండు జతలు కూడా సిద్ధంగా ఉండాలండి. ఆహా ఆహా. కేక కేక
నువ్వు అందరు ఇక్కడ నిలబడితే మళ్ళీ ఇబ్బంది. అయ్యి అయ్యి బ్యాచ్లే అయితే
కేకలు రావాలా మరి. ఆహా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత ఊచకోత కోస్తానా కొడక. పోరాటం చేయాలా మరి. లక్ష రూపాయల కట్ట ఆషామాషా కాదు. ఆహా ఆహాహాహా. కేకలు రావాలా, జనాలు చప్పుడైపోతారు, విజిల్ చేయాలా. ఆహా, కేక. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా కమ్మాయి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన, విజిల్స్. శివ రామ అండి జత పేరు. ఎడమవైపు రామ, కుడివైపు శివ. కుడివైపుది కడప జిల్లాది, ఎడమ వైపుది అనంతపురం జిల్లాది. ఆహా, కేక కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా ఆహా ఆహా
సార్ సార్ సార్, మేము మేము రాలేదు సార్. మేము ఊరు మా ఊరిలో మేము వచ్చి బాగుంటుంది, అందుకే పక్కన ఉన్నాము.
కేకలేయాల మరి చివరికి వెళ్ళిపోతే జత. ఆహా ఆహా కేక కేక ఆహా. సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాల మరి. లక్ష రూపాయల కట్ట ఆశామాష కాదు. ఆహా ఆహా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా నలభై ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఎన్నికవా ఎన్నికవా
వాళ్ళు ఏంది ఏంటికి ఊరికి అడ్డం వస్తారు? నో
ఆహా ఆహా
నో, ఆ మంచిని పక్కా ఉమ్మానట. ఏటికి అడ్డం వచ్చాడు? ఆ మంచి ఆ మంచిని మళ్ళీ వచ్చాడు. ఏంటిది
ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్.
అడ్డం రావాకు, ఇటు వచ్చా సైడ్ ఉండు. నువ్వు అంటే ఏం స్పెషలా?
ఆహా ఆహా, కేకలు రావాలి మరి ఒకసారి గట్టిగా విజిల్స్ అందరూ గట్టిగా. ఆహా! రాయలసీమ కడప పవర్ అంటే అలా ఉండదు మరి, విజిల్స్ చేయాలా? ఆహాహా! స్వామి కొండయ్య స్వామి,
నో జనాభా అడ్డం ఉన్నారంట.
నా జనాలు మీరు పక్క తిరగనా ఏమయ్యారు పద్ధతి ఉండాలి మనకైనా, గౌరవం ఉండాలా? వాళ్ళు ఎంత దూరం చేశారు గౌరవం అయ్యండియా. కొంత జనాలు పక్క వాడిని ఎద్దు నిలబడిపోతా ఉంటారు వాళ్ళు. సైడ్ వాడి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి యాభై ఏడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాల. ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరకు వచ్చి యాభై ఏడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాల. ఆహాహా. ఆహా, కేకలేయాలా సార్ గట్టిగా అందరూ మరి విజిల్స్. ఆహా, చావంటే భయపడ్డానికి అల్లా తప్పగా గల్లీలో తిరిగే గుండా నా కొడుకు అనుకున్నారా? రాథోడ్ విక్రమ్ రాథోడ్. జనాలు కొద్దిగా సైడ్ కన్నా. ఆహా,
నేను నేనేం చేయమంటా వాళ్ళంటే.
సరే సరే, చివరి జనాలు పంపేస్తారు, క్లియర్ చేస్తారు. ఆహా, కేకలేయాలా సార్ గట్టిగా మరి అందరూ విజిల్స్ వేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. కేక కేక.
సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాలా మరి. ఆహా ఆహా. హలో హలో హలో, దింపు. ఇక దిగండి మీరు కిందికి. ట్రాక్టర్ దిగినాడు, వైర్లు కదిలించాలి మీరు దిగండి అందరూ. జరుగు. ఆహా ఆహా, సౌండ్ పెట్టు. ఆహా, గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివి రెడ్డి గారు అండ్ కమై. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఎం రమేష్ బాబు యాదవ్ గారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా? ఆశ మాష కాదు, మళ్ళీ సంవత్సరానికే గంగమ్మ తినాలా.
మా బుల్లెట్, మా బుల్లెట్.
బుల్లెట్ జనసేన పక్కన నేను. ఆహా, కేకలేయాల మరి, జనాలు సపోర్ట్ చేయాలి సార్ గట్టిగా మరి విజిల్స్. మీరు మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి యాభై ఏడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాల. తిరిగి యాభై ఏడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే లక్ష రూపాయలు ప్రస్తుతానికి మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి మరి. ఆహా, కేకలు రావాలి మరి, జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు వేయాలి సార్ గట్టిగా, విజిల్స్ వేయాలా మరి. కేక ఎత్తర భారంగా. ఆహా ఆహా ఆహా, కేకలు వేయాలి మరి, జనాల్లో స్పందన, విజిల్స్. సమయం లేదు మిత్రమా, అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఏడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాల. అఘో ఆహా, సమయం రెండు నిమిషాలు ఉన్నది.
అన్నా తమ్ముడు సైడ్
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు యాభై ఏడు అడుగుల పదకొండు అంగుళాలంటే దాదాపు ఇక్కడికి రావాలా, దాదాపు ఇక్కడికి రావాలా మరి లక్ష రూపాయల కట్ట కట్ట భాస్కర్. ఆహా సార్ సార్ ములికడ పగలి సార్ ములికడ పగలి. ఆహా సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
అన్నా చిన్న అన్నా చిన్న
యాభై ఏడు అడుగుల పదకొండు అంగుళాలు.
అన్నా చిన్న.
ఆహా ఆహా సమయం నలభై సెకండ్లు ఇంకా వెళ్ళాలా? అయ్యా జనాలకు దశకి వెళ్ళండి. ముప్పై సెకండ్లు సాగలేయాలి మీరందరూ. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు ఒకసారి చెప్పండి మరందరూ. ఆహా జాగ్రత్త, పొరపాటున కూడా పోకూడదు, జాగ్రత్త. ఏమయ్యా మీకు ఏమన్నా జనాలా కాదయ్యా మీరు? మీ ఊర్లో ఇట్టే జరిగితే ఇట్టే చేస్తారా? తెలివిందా లేదయ్యా? కొంచెమైనా అర్థం ఉండాలా? పదవా. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివి రెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా కమై ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల నూట మూడు అడుగుల పదిన్నర అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ నా కానీ.